Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? చాలా సింపుల్గా ఎగ్ సమోసా ఈ తీరులో చేసుకున్నామంటే రుచికరంగా ఉంటుందండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చూసే వాళ్ళు కూడా ఓ లైక్ చేయటం లేదండి, ఖచ్చితంగా లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి ఈ సింపుల్ టేస్టీ ఎగ్ సమోసా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఈ ఎగ్ సమోసాకి పిండి అనేది మైదా పిండి అయినా తీసుకోవచ్చు, లేదా మీకు గోధుమ పిండితో చేసుకోవాలి అనుకున్న గోధుమ పిండి కూడా యూజ్ చేసుకోవచ్చండి. మైదా పిండి అయితే చక్కగా పొంగుతూ చాలా బాగుంటాయండి. ఇప్పుడు హాఫ్ కేజీ మైదా పిండి తీసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక half table spoon baking powder add చేసుకోవాలి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే వంట సోడా అయినా ఉపయోగించుకోవచ్చండి. చక్కగా ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని పిండికి పట్టే విధంగా చేతితో బాగా మిక్స్ చేసుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈవినింగ్ పూట పిల్లలు వచ్చేసరికి స్నాక్స్లా ఇలా చేసి పెట్టి చూడండి, పిల్లలు ఇట్టే ఇష్టంగా తినేస్తారండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా మనకి ఆయిల్ అనేది పిండికి పట్టే విధంగా చక్కగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత గోరువెచ్చటి నీళ్లు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని తడుపుకోవాలండి. మనకి పూరీ పిండి ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో అదే ప్రాసెస్లో పిండిని తడుపుకోవాలండి. పిండి ఏమాత్రం లూజుగా ఉండకూడదండి. చక్కగా ఇలా కలుపుకుని మనం పిండిని ఎంత ఎక్కువసేపు కలుపుకుంటామో సమోసా అనేది కరకరలాడుతూ చక్కగా వస్తాయండి. ఇప్పుడు ఆయిల్ కాస్త పైన అప్లై చేసుకొని ఒక 10 నిమిషాల వరకు ఈ పిండిని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 4 వరకు తీసుకొని చక్కగా సన్న పీసెస్గా ఇలా కట్ చేసుకోవాలండి. నిలువుగా మీకు ఎంత వీలు పడితే అంత సన్నగా కట్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మన రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకోవాలండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి వాళ్ళకి ఏదో ఒక స్నాక్ అనేది ఖచ్చితంగా చేయాలి కదండి. అలాంటప్పుడు ఇలా ఎగ్ సమోసా ప్రిపేర్ చేసి పెట్టండి. సమోసా చుట్టుకోవటం కూడా చాలా సింపుల్గా చుట్టుకోవచ్చండి. ఇప్పుడు ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని ఈ ఉల్లిపాయలను చక్కగా మిక్స్ చేసుకోవాలండి. చేతితో కాస్త ప్రెస్ చేస్తూ చక్కగా ఉల్లిపాయలను ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ ఉల్లిపాయలలో యాడ్ చేసిన స్పైసెస్ అంతా చక్కగా ఉల్లిపాయలకు పడుతుందండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకొని ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలండి. నేను ముందుగానే బాయిల్ చేసుకున్నానండి. ఇలా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని హాఫ్ భాగం వరకు చాకుతో ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి.
ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయల మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకొని కాస్త పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. ఉల్లిపాయని ఎక్కువసేపు వేపుకోని అవసరం లేదండి. ఉల్లిపాయలు వేగేటప్పుడు కూడా మనం స్పైసెస్ అంతా యాడ్ చేసుకోవచ్చండి. కానీ మనం ముందుగానే ఉల్లిపాయలు మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవటం వల్ల సమోసాలో స్టఫింగ్ చేస్తాం కదండి, భలే రుచిగా ఉంటుందండి. ఖచ్చితంగా ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న ఉల్లిపాయలను కాస్త పచ్చి వాసన పోయే వరకు వేపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక 1 tablespoon vinegar, 1 tablespoon soya sauce add చేసుకోవాలండి. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోయినా స్కిప్ చేయండి. 1 టేబుల్ స్పూన్ టమోటా సాస్ యాడ్ చేసుకుని మరొక్కసారి మొత్తం మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకుని పూర్తిగా స్టవ్ కట్టేసుకోవాలండి. ఇలా స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసుకున్న పిండిని మరొక్కసారి వీలు పడినంత వరకు చేతితో ఇలా ఫ్రెష్ చేస్తూ మిక్స్ చేసుకోవాలండి. మనం పిండిని ఎంత చక్కగా కలుపుకుంటామో సమోసా అనేది అంత కరకరలాడుతూ సాఫ్ట్గా చాలా బాగొస్తాయండి. సేమ్ మనం పూరీలు ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదే ప్రాసెస్లో చిన్న చిన్న బాల్స్ చుట్టుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక్కొక్క బాల్ పైన కాస్త పొడిపిండి చల్లుకుంటూ చపాతీలా ఒత్తుకోవాలండి. ఈ చపాతీ మనకి ఈక్వల్ షేప్ రాకపోయినా ఏం పర్లేదండి, మనం షీట్లు కట్ చేసుకుంటాం కాబట్టి సరిపోతుందండి. మనం మామూలుగా ఆనియన్ సమోసా ప్రిపేర్ చేసుకోవాలంటే షీట్లు రెడీ చేసుకొని స్టవ్ పైన వేడి చేసుకోవాలి కదండి. ఆ బాధ ఏమీ లేకుండా చక్కగా నేను చేసిన ప్రాసెస్లో ఓసారి ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటాయండి. ఇప్పుడు చాకుతో కానీ లేదా పిజ్జా కట్టర్తో కానీ ఇలా మనకి నచ్చిన షేప్లో షీట్లు కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని ఒక స్పూన్ తీసుకొని మధ్యలో పెట్టుకోవాలండి షీట్ పైన. ఇప్పుడు ఎగ్ కూడా ఒక హాఫ్ భాగం తీసుకొని ఇలా పైన పెట్టేసుకోవాలండి. చక్కగా ఈ షీట్ని మనకి నచ్చిన షేపులోకి చుట్టుకోవచ్చండి. చుట్టూ కాస్త ఆయిల్ కానీ లేదా వాటర్ కానీ అప్లై చేసుకోవాలండి. షీట్ అనేది మనం ఎలా చుట్టుకున్నా స్టిఫ్గా అలా నిల్చుంటుందండి. చూడండి, ఇలా కాస్త ప్రెస్ చేసుకున్నామంటే సరిపోతుందండి. మీకు ఏ షేపు కావాలో ఆ షేపులోకి ఇలా కాస్త చేతితో ప్రెస్ చేసుకుంటూ మొత్తం పిండిని ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, చక్కగా మనకి నచ్చిన షేప్లో ఇలా చుట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న సమోసాలు ఒక్కొక్కటిగా తీసి ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. మంచి కలర్ వచ్చే వరకు వేపుకుంటే ఎంతో రుచికరమైన ఎగ్ సమోసా రెడీ అయిపోయింది కదండి. చాలా సింపుల్ అండి. ఈ షీట్లు రెడీ చేసుకోవటం కానీ లేదా సమోసా చుట్టుకోవటం కష్టము అనుకున్న వాళ్ళు సింపుల్గా ఈ పద్ధతిలో ఓసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, స్టఫింగ్ కూడా బయట ఏమీ రాలేదండి.
Egg samosa అంటే ఇష్టం లేనిది ఎవరికండి? మరి ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ టేస్టీ ఎగ్ సమోసా మీరు కూడా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకొని ఇంటిల్లిపాది ఎంజాయ్ చేసేయండి. మరి మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు రెసిపీ నచ్చినట్లయితే ఓ లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching friends. Have a nice day.